అందరికీ నమస్కారం. Sri Slokha Channel కి స్వాగతం. ఈరోజు కార్తీక పురాణం పదకొండవ అధ్యాయంలో మందరుని ఇతిహాసం గురించి చెప్పబడింది. ఇక కథలోకి వెళ్తే వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అంటున్నారు. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహత్యాన్ని గురించి నీకు అనేక విషయాలను, విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిసె పూలతో ఆరాధించిన వారికి చాంద్రయాన వ్రత ఫలితం కలుగుతుంది. దర్భలతో పూజించిన ఉత్తమగతులు సిద్ధిస్తాయి. పురాణం చదివినా విన్నా కష్టాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇందుకు సంబంధించిన మందరుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వకాలంలో మందరుడు అనే విప్రుడుండేవాడు. అతడు పూజలకు, వైదిక ధర్మాచారాలకు దూరుడై పరులు ఇళ్లల్లో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలకు జీ లోనై జీవిస్తూ ఉండేవాడు. తన భార్య సుగుణవతి, పతిభక్తి గల ఇల్లాలు. మందరుడు క్రమక్రమంగా దొంగతనాలను మరిగి దారులు కాచి బాటసారులను దోచుకుంటూ ఉండేవాడు. ఒక రోజున పొరుగురులో పనిచూసుకుని స్వగ్రామానికి అడవి వెంబడి పోచిన వ్యక్తిని అటకాయించి తన వద్ద ఉన్న ధనాన్ని అపహరించగా అదంతా చూసిన నరకిరాతకుడు ఒకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకున్నాడు. ఆ డబ్బును పట్టుకుని తన గూడెం దిశగా వెళుతున్న ఆ కిరాతకుడిని ఒక పులి మీద పడి చంపేసింది. కిరాతకుడు కూడా తన వద్ద గల గొడ్డలితో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభటులు నరలోకానికి తీసుకుని పోయారు. మందరుడు చనిపోయిన తర్వాత మందరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఒకనాడు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మందరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడుదీనురాలను, అనాథను, హరినామస్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది ఆ సాధ్వీమణి. ఆ రోజు కార్తీక పౌర్ణమి. ఇలా పవిత్రమైన రోజు దేవాలయంలో పురాణం పఠనం ఉన్నది. నేను నూనె తీసుకుని వస్తాను. నీవు ప్రమిదలను, ఒత్తులను తెచ్చి ఆలయంలో దీపారాధన చెయ్యి. ఇందువల్ల నీకు అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకామె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన ఒత్తులను అందులో వేసి ఋషి తెచ్చిన నూనెను వేసి దీపారాధన చేసి ఋషికి ఇచ్చింది. అటుపై ఇంటికి వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నది, రావలసింది అని ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ పిలిచింది. అందరితో కూడి ఆమె ఆ రాత్ర పురాణాన్ని వింది. మరికొంతకాలానికి ఆమె ఆయువు తీరి మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానంలో ఎక్కించుకుని విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వల్ల కలిగిన కించిత్ దోషణం కారణంగా ఆమెను నరకం మీదుగా తీసుకువెళ్లారు. నరలోకంలో యమయాతనను అనుభవిస్తున్న భర్తను, అతనితో పాటు చనిపోయిన కిరాతకుణ్ణి పులిని చూసింది. వారెందువల్ల నరకలోకంలో హింసించబడుతున్నారు అని విష్ణుభటులను ప్రశ్నించింది. కులాచారములను వదిలి నీతి నియమాలను పాటించక చోరవృత్తిలో నీ భర్త తదితరులు ప్రాణహింసలకు పాల్పడుట వల్ల శిక్షలు అనుభవిస్తున్నారు అన్నారు. మరి ఆ ముగ్గురు తరించు మార్గం ఉపదేశ ఉపదేశించండి అని విష్ణుభట్టులను ప్రార్థించింది. పుణ్యాత్మురాల, నీవు అపారమైన పుణ్యమును అనేక మార్గంలో ఆర్జించుకున్నావు. శీలవతివి, పతి సేవా నిరతురాలవు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలైన పుణ్యవతివి. నీ సంకల్పమునకు కొదవేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపానికి వత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, ప్రమిదిని ఇచ్చిన ఫలితాన్ని కిరాతకుడికి, పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తి పొందుతారు అని వివరించారు. అందుకు ఆమె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్య ఫలితాలను వారందరికీ దారపోసింది. అందుపై వారంతా నరకము నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠం చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, పారాయణం చేయుట వలన, దీపము వెలిగించుట వలన ముక్తి మోక్షం సిద్ధిస్తుంది. తన వారంతా తరిస్తారు, పరవారిని ఉద్ధరించగలుగుతారు అని వశిష్ఠుడు తెలియజేశాడు. మందరుని ఇతిహాసాధ్యాయం కార్తీక పురాణం పదకొండవ రోజు పారాయణ భాగం సమాప్తం.